Hi friends, welcome to my channel. ఈరోజు ఫ్లెక్స్ సీడ్స్ బ్యూటీ టిప్స్ చూద్దాం. ముందుగా మనం ఫ్లెక్స్ సీడ్స్ జెల్ని రెడీ చేసుకోవాలి. ఆల్రెడీ నేను వీడియో పెట్టాను, ఈ జెల్ ఎలా రెడీ చేసుకోవాలో ఆ వీడియో ఒక్కసారి చూడండి. Three tablespoon of flax seeds gel and raw milk వేసుకోవాలి. ఒక three tablespoon of raw milk వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. ఈ ఫ్లెక్స్ సీడ్స్ అనేది మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఫస్ట్ మన ఫేస్కి ముడతలు లేకుండా అండ్ మొటిమలు మచ్చలు లేకుండా ఎంతో సహాయం చేస్తుంది ఇది ఫ్లెక్స్ సీడ్స్ అనేది. అలాగే అనేక చర్మ సంబంధిత సమస్యలను కూడా దూరం చేస్తుంది ఫ్లెక్స్ సీడ్స్ అనేది. ముందుగా స్క్రబ్ చేసుకుందాం. స్క్రబ్ అనేది మీకు ఏది వీలుగా ఉంటే ఆ స్క్రబ్ తీసుకోండి. నా దగ్గర అయితే స్క్రబ్ స్క్రబ్ క్రీమ్ ఉన్నది కాబట్టి నేను దాన్ని యూజ్ చేస్తున్నా. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ బాగా మసాజ్ చేసుకోవాలి. స్క్రబ్ కింద మీరు బియ్యం పిండిని కూడా వాడుకోవచ్చు. బాగా మసాజ్ చేసుకొని వాష్ చేసుకుంటే మనకి ట్యాన్ అనేది పోతుంది. ముందుగా చూసారా, ఈ హ్యాండ్కి ఈ హ్యాండ్కి ఎంత డిఫరెన్స్ ఉన్నదో నేనైతే లైవ్లోనే చూపిస్తున్నాను మీకు. తర్వాత ఐస్ క్యూబ్ ఐస్ క్యూబ్తో మసాజ్ చేసుకోవాలి. ఐస్ క్యూబ్స్ వల్ల మనకి చర్మం చాలా బాగుంటుంది, గ్లోగా కనిపిస్తుంది. ఐస్ క్యూబ్స్ మసాజ్ చేసుకుంటే ఒక two minutes ice cubes massage కూడా చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత మంచిగా ఉందో. తర్వాత మనం ముందుగా ఏదైతే రెడీ చేసుకున్నామో flax seeds gel and raw milk mixie బాగా కలుపుకొని పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఆల్రెడీ అది పేస్ట్ లాగే ఉంటుంది. రా మిల్క్ వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకొని ప్యాక్ అనేది వేసుకోవాలి. ఈ ఇది మొత్తం డ్రై అయిపోయే వరకు మనం ఫేస్ మీద ఉంచుకోవాలి. చూడండి, ఈవెన్గా ఫేస్ ప్యాక్ అనేది వేసుకోవాలి. జెల్ ఏం లేదు, నేను ఆల్రెడీ హెయిర్ ప్యాక్కి వీడియో చేశాను, అదే జెల్ని నేను ఫేస్కి వాడుతున్నాను. ఇందులో అలోవెరా ఎలానో ఉంది అండ్ మిల్క్, ఫ్లెక్స్ సీడ్స్ మన చర్మానికి మాత్రం చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా గ్లోగా కనిపిస్తుంది. ఇంట్లోనే ఎంతో ఈజీగా మనం ఫేషియల్ అనేది చేసుకోవచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా ఉన్నది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్ రిజల్ట్ ఈ హ్యాండ్కి ఆ హ్యాండ్కి లైవ్ రిజల్ట్ మీరే చూడండి. ఏది ఫిల్టర్ మాత్రం కాదు ఇది. కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.